హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో జీరా రైస్ చేశానండి. రొటీన్కి భిన్నంగా, ఎప్పుడు బోరింగ్గా ఆ కూర ఈ కూర కాకుండా ఇలాగ ఫ్లేవర్డ్ రైస్ చేసుకుని తినండి. చాలా కమ్మగా అంటే కమ్మగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నేను చేసిన ఈ రెసిపీ బ్యాచులర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా అంటే చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది. సింపుల్ రెసిపీ అండి, టక్ మని చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. కమ్మగా అంటే కమ్మగా తింటారు వాళ్ళు కూడా, ఎటువంటి గోల్ చేయకుండా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మన జీరా రైస్ చేసేద్దాం. ఇప్పుడు మన జీరా రైస్కి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. ఇందులో కొద్దిగా నేను వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసిన వెంటనే ఒక టేబుల్ స్పూను జీరా కూడా వేస్తున్నాను. అలాగే నాలుగు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కనిపించి కనిపించినటువంటి ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. నేను ఈ పచ్చిమిర్చి అన్నది స్పైసీనెస్ కోసం వేసానండి. మీకు ఎక్కువ కావాలంటే ఒక నాలుగు మిర్చి వేసుకోవచ్చు, మనం తీసుకున్న రైస్ను బట్టి. తక్కువ తినాలనుకుంటే ఒక రెండు మిర్చి సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం వేసిన పచ్చిమిర్చి, ఆ వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే చక్కగా వేగుతాయన్నమాట. లేదంటే మనం వేసిన జీరా కానీ వెల్లుల్లి కానీ మాడిపోతాయి, ఆ ఫ్లేవరే మారిపోతుంది. ఇప్పుడు పోపు అంతా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బాస్మతి రైస్ని ఇలా ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. మీరు మామూలుగా ఉంటే రెగ్యులర్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసేసుకుందాం. మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్పీడ్గా టాస్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా స్పీడ్గా టాస్ చేసుకుంటేనే మనం వేసిన జీలకర్ర ఫ్లేవర్ కానీ ఆ వెల్లుల్లి ఫ్లేవర్ కానీ రైస్కు పట్టి తినడానికి కమ్మటి రుచి ఉంటుందన్నమాట.
చూశారు కదా, మన జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీరు కూడా ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.